Hi guys, welcome to my mini vlog. ఈ రోజు డే రొటీన్ అక్క వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో చూపిస్తా. మీరు ఆల్రెడీ షూట్ వీడియో చూశారు కదా, అది కంప్లీట్ అవ్వడానికి ఎర్లీ మార్నింగ్ 6 అయింది. అందుకే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాం. ఈ టైగర్ బాబు అస్సలు పడుకోనివ్వట్లే, ఊకే లేపుతుండు నన్ను మా చెల్లిని. వాడికేంది నైట్ మొత్తం మంచిగా పడుకుండు, జాగరం చేసింది మేం కదా. ఇంకా లంచ్ కి అక్క chicken curry, bagara rice, tomato gravy అయితే చేసింది. ఇంకా నేను అక్క నాన్ వెజ్ తినం కాబట్టి టమాటో గ్రేవీ చేసింది. ఇంకా నేనైతే ఇక్కడ లంచ్ తింటున్నా. టైగర్ బాబుకి ప్లెయిన్ రైస్ అయితే పెట్టినా, చూడండి వాడు ఎలా చేస్తుండో. మా టైగర్ బాబుకి తినిపించడానికి మా అక్క నానా కష్టాలు పడుతుంది. టీవీలో మాత్రం ఖచ్చితంగా కార్టూన్ ఉండాలి. ఇంకా మేమైతే ఇక్కడ అందరం మాట్లాడుకుంటున్నాం. అక్కకి కొంచెం షాపింగ్ ఉంటే మేమైతే దిల్సుఖ్నగర్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇంకా కావాల్సిన అయితే మేము షాపింగ్ చేసుకున్నాం. ఇంకా ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా కనిపించారు, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా షాపింగ్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.